Hello students, welcome back to our channel Koti Mee Seva. So A P D S C వాళ్ళకి ఒక ముఖ్యమైన అప్డేట్ రావడమే జరిగింది. మీరు వెబ్సైట్లో కనుక గమనించినట్లయితే ఇక్కడ మనకి మెసేజ్ బోర్డులో కనుక చూస్తున్నట్లయితే మీరు please update your S G T qualification details అంటున్నాడు అనమాట. అంటే మీరు ఎస్జిటి చదివిన క్వాలిఫికేషన్, మీరు ఎస్జిటి అప్లై చేయడానికి మీ యొక్క క్వాలిఫికేషన్ ఏంటి, మీ అర్హత ఏంటి అనే దాన్ని అప్డేట్ చేయమని చెప్పేసి వీళ్ళు ఇస్తున్నారనమాట. ఇక్కడే మనకి please update your S G T qualification అని చెప్పేసి కనబడుతుంది. ఇది క్యాండిడేట్ లాగిన్ మీద క్లిక్ చేయండి. ఒకవేళ మీరు కనుక వాళ్ళు ఇచ్చిన క్వాలిఫికేషన్లో మీరు ఎలిజిబిలిటీ లేకపోతే మీకు మీ మనీ మీకు రిటర్న్ వేస్తారు. దానికి సంబంధించిన బ్యాంక్ అకౌంట్ డీటెయిల్స్ అప్డేట్ చేయాలి. అవి ఎలా అప్డేట్ చేయాలో కూడా చూద్దాం. ముందు మీ యొక్క candidate I D, date of birth, verification కూడా ఎంటర్ చేసి లాగిన్ క్లిక్ చేయండి. లాగిన్ క్లిక్ చేయగానే మీకు ఈ విధంగా మీ యొక్క లాగిన్ అయితే అవుతుంది అనమాట అప్లికేషన్ అనేది. సో ఇక్కడ మనకి లెఫ్ట్ సైడ్ కార్నర్లో క్యాండిడేట్ సర్వీసెస్ మీద క్లిక్ చేయగానే Dsc ఎస్జిటి పోస్ట్ చేంజ్ అని చెప్పేసి కనబడుతుంది. దాని మీద క్లిక్ చేయండి. క్లిక్ చేయగానే మీ నేము, మీ candidate name, I D, gender, date of birth, community applied ఇవన్నీ వస్తాయన్నమాట. ఇక్కడ మనకి చూజ్ ఎస్జిటి క్వాలిఫికేషన్స్లో మూడు ఉన్నాయన్నమాట options. First one intermediate with B E D and B E L E D అని చెప్పేసి ఉంది. అంటే ఇంటర్ తర్వాత మీరు బీఈడి కానీ బిఎల్ఈడి కానీ చేశారా. రెండోది బ్యాచిలర్ ఆఫ్ ఎడ్యుకేషన్ బీఈడి చేశారా. మూడోది both B E D plus D E D L E D చేశారని చెప్పేసి అడుగుతుంది అనమాట. ఒకవేళ మీరు ఇంటర్మీడియట్ విత్ డిఈడి చేస్తే మీరు ఈ పోస్ట్కి ఎలిజిబుల్లే, లేదా both B E D plus D E L E D B E D చేస్తే ఎలిజిబుల్లే. కానీ కేవలం బ్యాచిలర్ ఆఫ్ ఎడ్యుకేషన్ బీఈడి మాత్రమే చేసి మీరు ఎస్జిటి పెడితే మీరు ఎలిజిబుల్ కాదనమాట. సో అప్పుడు మీరు మిడిల్ ఆప్షన్ సెలెక్ట్ చేసుకోగానే మీకు కింద ఈ విధంగా వస్తుంది అనమాట. You are not eligible for S G T Telugu medium, please fill your bank account details below, get your payment refund for this post. అంటే మీరు ఈ పోస్ట్కి ఎలిజిబుల్ కాదు, మీరు ఏదైతే పేమెంట్ పే చేశారో ఈ పోస్టుకి సంబంధించి ఆ డబ్బులు మీకు తిరిగి ఇస్తామని చెప్పేసి అర్థం అనమాట. ఇక్కడ మీ యొక్క bank account number, bank account I F S C code కొడితే ఆటోమేటిక్గా బ్యాంక్ డీటెయిల్స్ వస్తాయి అన్నమాట. సో ఇవన్నీ సెట్ చేసి మీరు ఇక్కడ కనబడుతున్న డిక్లరేషన్ ఫామ్ మీద క్లిక్ చేసి సబ్మిట్ చేయగానే సబ్మిట్ అవుతుంది. సో ఇదే విధంగా టెట్కి కూడా ఇచ్చారండి, టెట్ కూడా చేసుకోండి. సో అమౌంట్ అయితే రిఫండ్ అవుతాయి అంటున్నారు వాళ్ళు. సో మీరు ఎలిజిబుల్ కాకపోతే కనుక ఖచ్చితంగా ఆప్షన్ ఇచ్చుకోండి. ఒకవేళ మీరు ఎలిజిబుల్ అయినా no problem, one or two select చేసుకుంటే మీ అది వన్ ఆర్ త్రీ సెలెక్ట్ చేసుకుంటే మీరు ఎలిజిబులే కాబట్టి దానికి ఫర్దర్గా అప్లికేషన్ అయితే ప్రొసీడ్ అయితే అవుతుందన్నమాట.